రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని యాచారం మండలంలోని నక్కర్త మేడిపల్లిలోని ఫార్మాసిటీ వ్యతిరేక స్తూపం వద్ద పోరాట సమితి ఆధ్వర్యంలో రైతులు బ్లాక్ డే అంటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ ప్రాంతంలో ఫార్మాసిటీ ఏర్పాట్లు చేయొద్దు అంటూ రైతులు డిమాండ్ చేస్తూ గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఫార్మాసిటీ రద్దు చేస్తానని ఎన్నికల్లో హామీనిచ్చారు అని, గెలుపొందిన తర్వాత మళ్లీ కొత్త కంపెనీల పేరుతో గ్రీన్ ఫార్మాసిటీ ఏర్పాట్లు చేయబోతున్నామని చెప్పడంతో రైతులు మళ్లీ పోరాటం చేయడానికి సిద్ధమయ్యామని, కోర్టులో ఉన్న తర్వాత మళ్లీ భూసేకరణ ఇలా చేస్తారు, కోర్టు మా భూములు మాకు ఇవ్వమని చెప్పిన తర్వాత ఎందుకు జాప్యం చేస్తున్నారని డిమాండ్ చేస్తున్నారు. ఆన్లైన్లో మా పేర్లు చేర్చాలి అని డిమాండ్ చేస్తూ ఫార్మాసిటీ రాకుండా ఉద్యమం చేసి మా భూములు మేము కాపాడుకుంటామని అన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ రైతులు పోస్ట్ కార్డులు రాశారు.
పేరు మల్లేష్, మేడిపల్లి తలకొండ మల్లేష్, మేడిపల్లి విలేజ్, యాచారం మండలం, రంగారెడ్డి డిస్టిక్.
వీళ్ళు కూడా ఏమో ఎక్కువ ఇస్తారంట కానీ ఏదో కట్ చేస్తారు.
ఈరోజు బ్లాక్ డే సందర్భంగా ఫార్మసిటీ భూ బాధిత రైతులు మొత్తం ఇక్కడ నిరసన తెలపడం జరిగింది.
అప్పట్లేక అందరికి ఇచ్చారు వాళ్ళు, ఎంపీకి ఎమ్మెల్యేలకు రెండు ఎకరాలు యాభై ఎకరాలు అన్నీ కట్ చేసి ఇదివరకు వ్యవసాయం విధానం చేస్తారు, వాళ్ళకి వేయాలి.
గత ప్రభుత్వంలో ఇక్కడ ఫార్మాసిటీ నెలకొల్పబడినప్పుడు రైతులందరూ కలిసి ధర్నాలు, రాస్తారోకాలు, ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ పెడితే కూడా ప్రాణాలకు తెగించి బస్సులలో అరెస్టులు చేస్తే అక్కడ కింద పడి ప్రాణాలు పోయే పరిస్థితులు కూడా అంత పోరాడి దీన్ని రద్దు చేయాలని ఎంతో ప్రయత్నం చేసిరు.
ఎకరకు పదిహేను వేలు ఇస్తారంట. నడుస్తుంది ఇస్తారు, అందరు కట్ చేస్తారు. పెద్ద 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 రైతులు పూర్తి వ్యవసాయం చేసిన వాళ్ళు ఉండాలి. వాళ్ళకి ఎకరకు పదిహేను వేలు, ఒక నాలుగు ఎకరాలు ఉంది, ఐదు ఎకరాలు ఎకరకు పదిహేను వేలు ఇస్తారు. కరెక్టే, వాళ్ళు మంచిగా. అప్పుడు పైసలు నాగానే ఎమ్మెల్యేకి ఎంపీకి ఐదు వందల ఎకరాలకి పైసల పబ్లిక్ మన సొమ్ము అది ఉండదు.
అలా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే దీన్ని రద్దు చేస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా ఎమ్మెల్యే గారు తీన్మార్ మల్లన్న గారు కూడా ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు ఫార్మాసిటీ రద్దు అవుతుంది, మీ భూములు మీకు ఇప్పిస్తామని చెప్పి ప్రచారంలో భాగంగా మిమ్మల్ని గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ప్రజాపాలన అని చెప్పి ఇప్పుడు మళ్ళీ అదే సిల్క్ సిటీ అని, యూనివర్సిటీ అని, ఫార్మాసిటీ అని, గ్రీన్ ఫార్మాసిటీ అని ఇప్పుడు మళ్ళా సేమ్ గత ప్రభుత్వం లేకనే సేమ్ చేస్తున్నారు.
మన సొమ్ములంతా ఉన్నోళ్ళకి చిన్న సన్నకారు రైతులు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఎక్కువ ఉన్నారు రైతులు. వాళ్ళకి తక్కువ ఎకరా ఇరవై యాభై వంద ఎకరాలు రెండు వందల ఐదు వందల ఎకరాలు ఒక ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలకు పదిహేను వేలు వెయ్యి రెండు ఎకరాలు పైసలన్నీ పోయినాయి. అందుకే చిన్న సన్నకారు రైతులు ఈ బాగానే ఉంది, కరెక్ట్ చేయాలి. కాకపోతే ఏంటంటే చర్చ ఇంకా నడుస్తుంది చర్చ అన్నట్టు.
ఇలాంటి అభిప్రాయాన్ని మా రైతుల భూములు మాకు ఇచ్చేసి గత ఐదు సంవత్సరాల నుంచి ఆన్లైన్లో కట్టాయి రైతు బంధు పడక, రైతు బీమాలు రాక, అలాగే ఇట్లాంటి చాలా కష్టాలు పడుతున్నాం.
ఒక్కసారి పోయినట్టు మిస్ అయినట్టు పైసలు ఎప్పటి వరకు
లోన్లు, క్రాప్ లోన్లు కూడా మాఫీ కాక లోన్లు లోన్లు మళ్ళీ రిన్వాల్ చేస్తలేరు. బ్యాంకు వాళ్ళు కూడా రైతుల మీద ఒత్తిడి చేస్తారు. ఇలాంటి కష్టాలు ఉన్నాయి కాబట్టి ఫార్మసిటీని వెంటనే రద్దు చేసి మా భూములు మేము ఎవరైతే కోర్టుల కేసులు ఉన్నాయో మొత్తం రద్దు చేసి కోర్టు ధిక్కరణ చేయకుండా ప్రభుత్వం కోర్టు చెప్పినట్టుగా ఆర్డర్లు పాస్ చేయగలిసిందిగా మా మేడిపల్లి గ్రామ ప్రజల నుంచి, అలాగే యాచారం మండల గ్రీన్ గ్రీన్ ఫార్మాసిటీ భూ బాధితుల రైతుల నుంచి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రప ప్రపంచంలో లేని విషపూరితమైన కంపెనీలను మన తెలంగాణ రాష్ట్రంలో పెట్టడానికి ప్రభుత్వం నిర్ణయించుకుంది.
రెండు నిమిషాలు
దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. రైతు రాజ్యం అని రైతులకు మోసం చేస్తున్న ప్రభుత్వం ఇది. వ్యవసాయం చేసేటోడు వ్యవసాయం చేసేటప్పుడు ముందుకు వచ్చినప్పుడే ఇది రైతు రాజ్యము. ఉద్యోగం చేసేటోడు ఉద్యోగం చేస్తున్నా అంటుండు, పోలీస్ చేసినాడు పోలీస్ చేసిన అంటుండు, అగ్రికల్చర్ అది వకాలా చేసినాడు వకాలా చేస్తున్నా అంటుండు, ఇంజనీరింగ్ చేసినాడు ఇంజనీరింగ్ చేయాలంటుండు, డాక్టర్ చేసినాడు డాక్టర్ చేయాలి. వ్యవసాయం చేసేటోని కుమారుడు వ్యవసాయం చేస్తున్నాని ముందు ముందుకు రాలే. అట్లా ముందుకు వచ్చినప్పుడే ఇది రైతు రాజ్యం అని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.
హామీలో భాగంగా ఎలక్షన్కు ముందు ఈ ఏరియాలో ఫార్మాసిటీని మేము రద్దు చేస్తాము, ఏది ఫార్మాసిటీకి భూములు ఏని రైతుల భూముల జోలుకు రాము అని ఎన్నికల హామీలో భాగంగా ప్రచారం కూడా చేయడం జరిగింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత మేము ఫార్మాసిటీ రద్దు చేసినామని ప్రకటించడం జరిగింది. తర్వాత మేము కూడా యాచారంలో మండల కేంద్రంలో అందరం రైతాంగం, నాలుగు గ్రామాల రైతాంగం అంతా కలిసి పాలాభిషేకం సీఎం గారికి చేయడం జరిగింది. తర్వాత ఫోర్త్ సిటీ, ఆ సిటీ, ఈ సిటీ అది ఏమేమి వచ్చి గత మూడు రోజుల కింద మన సీఎం గారు ప్రెస్ మీట్లో ఇక్కడ గ్రీన్ ఫార్మాసిటీ వస్తుందని చెప్పే వరకల్లా ఇక్కడ రైతాంగం అంతా మేము భయం గుప్పిట్లోకి పడిపోవడం జరిగింది. సీఎం గారికి వాస్తవంగా సీఎం గారు మనసులో ఉంది ఏరియా ఫార్మాసిటీ రద్దు చేయాలని, కానీ ఆయన పక్కకు ఉన్నటువంటి నాలుగు ఐదు శక్తులు ఆయన ఎంబడి వారి బలవంతంగా ఈ ఏరియాలో ఫార్మాసిటీ రావాలని ఆయన మీద ప్రెషర్ తీసుకొచ్చి మరి చెప్తున్నారు. వాళ్ళ వాళ్ళ శక్తుల మాటలు వినకుండా రేవంత్ గారు ఆయన పార్టీ ఎన్నికల ఇచ్చిన హామీలో భాగంగా ఈ ఈ ప్రాంతంలో ఈ కాలుష్యకారక మందుల కంపెనీలు రద్దు చేయాలని మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఒకవేళ రద్దు చేయకపోతే మేము గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే పోరాటం చేసినామో అదే విధంగా అదే విధంగా ధర్నాలు పోరాటాలు చేస్తామని ఈ గవర్నమెంట్ హెచ్చరిస్తున్నాం.
రేవంత్ రెడ్డికి నమస్కారము. మా కం మా భూములు మాకు పట్టా భూములు మా కేసులలో ఉన్నాయి. పట్టా భూములన్నీ మావి మాకు ఇడిచిపెట్టాలి ఇడిచిపెట్టాలి మాకు ఆన్లైన్ ఎక్కి ఎక్కియాలి, రిజిస్ట్రేషన్ సాఫ్ చేయాలి. మాకు కేసీఆర్ అది మాఫీలు ఏవి పెట్టలేదు, నువ్వు కూడా మాఫీలు మాకు పెడతలేవు. పెట్టకున్న చింత లేదు మాకు, రైతు బంధు లేకున్నా చింత లేదు, కానీ ఖచ్చితంగా మన మా మాత్రం ఆన్లైన్ ఎక్కియాలి.
బ్లాక్ డే సందర్భంగా అందరు రైతులు రావడం జరిగింది. గత ప్రభుత్వం అన్యాయం చేస్తుందని ఈ ప్రభుత్వాన్ని మేము గెలిపిస్తే ఈ ప్రభుత్వం కూడా అలాగే చేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మేలుకొని మా భూములు మాకు ఇచ్చిపెడితేనే సరిపోయాయి, లేకుంటే సేమ్ రోడ్ ఎక్కుతాం మేము. మా మా అసలు కాంగ్రెస్ పార్టీ నాది, గ్రామ అధ్యక్షుడు నేను. మీకు మా ఊళ్ళో కూడా నానక్ నగర్ కూడా ఐదు వందల ముప్పై ఆరు ఓట్లు వేయించిన, అంత ఓటింగ్ లేకుంటాడా. ఎందుకంటే మా భూములు మిగులుతాయి, ఈ పార్టీ వస్తే మాకు భూములు మిగులుతాయి అని చెప్పి మేము ఓట్లు వేయించినాం. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం